ఈ దినాన కట్టుకున్న భర్తను నువ్వు కన్ను మూపించవచ్చు. ఈ దినాన కట్టుకున్న భార్యను నువ్వు కన్ను మూపించవచ్చు. కడుపును పుట్టినటువంటి బిడ్డలను నువ్వు కన్ను మూపించవచ్చు. లేకుంటే నీ కన్న తల్లిదండ్రులను నువ్వు కన్ను మూపించవచ్చు. లేకుంటే నీతో కూడా చట్టాపట్టాలు వేసుకునే నీ స్నేహితులను నువ్వు కన్ను మూపించవచ్చు. కానీ నిన్ను ఎల్లవేళలా CCTV camera వలె చూస్తున్నటువంటి ఆ దేవదేవుణ్ణి నువ్వు కన్ను మూపించగలవా? ఆయన చూస్తున్న దేవుడు. ఒక్క దినాన, ఒక్క దినాన నీకు శిక్ష తప్పక వస్తుంది. ఆ శిక్షను అనుభవించడానికి మరి నువ్వు సిద్ధమా? అలా శిక్షను అనుభవించకూడదు అని అంటే ఇప్పుడే నీవు చేస్తున్నటువంటి అది పాపం ఎలాంటిదైనా కావచ్చు, అది నిన్ను పట్టించకముందే, ఆ పాపము నిన్ను పట్టించకముందే, నలుగురిలో నిన్ను అవమాన పాలు చేయకముందే, ఇతరుల ముందు దోషిగా నిన్ను నిలబెట్టకముందే ఆ పాపాన్ని ఇప్పుడే వదిలే.